హలో గైస్, అందరూ బాగుంటారా? మేమైతే బాగుండాము. Welcome to Shyamala Ravi vlogs. ఈరోజు పులగూర చేశాను ఈ కాయలతో, చాలా బాగుంది. చూడండి ఎలా చేసామని మీరు ఇలా ట్రై చేసి చూడండి. రుచిగా సంగటి గెలుక్కున్నామంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్ని కూరగాయలు ఎక్కువ లేనప్పుడు కొన్ని కొన్ని అన్నప్పుడు అన్ని విధంగా చేసుకున్నామంటే చాలా రుచిగాను ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ రైస్లోకి కానీ సంగటిలోకి కానీ మనకు దేనిలోకైనా బాగుంటుంది, చెడదు, 2 రోజులైనా ఉంటుందన్నమాట. ఈరోజు చేసేస్తామంటే మరుసటి రోజు కూడా ఏమవ్వదు. టేస్టీ కర్రీ ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. కొద్దిగా బీరకాయ వేసి ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసి వేయించుకొని బీరకాయ కొద్దిగా వేసాను. తర్వాత వంకాయలు కొన్ని అన్ని 2-3 రకాల కూరగాయలు వేసుకొని పులగూర చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. వంకాయలు, బీరకాయ కొంతసేపు వేగిపోయిన తర్వాత వంకాయ పులు వేసుకున్నామంటే బాగా వేగుతుంది. మనం వేయించే దాంట్లోనే ఉంటుంది. బాగా వేయించుకున్నామంటే చాలా కమ్మగా వస్తుంది టేస్ట్. వేగకుండా చేసామంటే అది ఈ పచ్చి వాసన వచ్చేస్తుంది, తినేదానికి కూడా రుచి ఉండదు, టేస్ట్ మారిపోతుంది. బెండకాయలు ఇలా బెండకాయలు కూడా బాగా వేయించేసామంటే వీటితో పాటు చాలా బాగా వేగిపోతుంది, తినేదానికి చాలా బాగుంటుంది. ఇట్లా ఉత్త బెండకాయలే చేస్తే బంకగా అట్లా ఉంటుంది కదా కొంచెం, ఇట్లా వీటితో వేసామంటే అట్లా లేకుండా రుచి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అన్నీ బాగా వేయించేయాలి. అన్నీ వేయించుకున్న తర్వాత టమాటా వేసుకోవాలి ఇలా. ఎందుకంటే టమాటా పులుపు కాబట్టి ముందుగా వేసామంటే కాయలు బాగా వేగవు. ఇట్లా కాయలు అవి ఉప్పులంతా బాగా వేగిపోయినా, కాయలన్నీ వేగిపోయినాక టమాటా వేసామంటే టమాటా, కొద్దిగా ధనియాల పొడి, ఈ రాళ్ళు ఉప్పు కూడా ఇందులో వేసేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, టమాటా వేసినాం కాబట్టి చింతపండు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కొంతసేపు కలబెట్టి పెట్టేసామంటే బాగా మగ్గిపోతుంది టమాటా, ఉప్పు కరిగిపోతుంది, చింతపండు టమాటా బాగా మగ్గుతుంది. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ కొద్దిగా పోసి బాగా బాయిల్ చేసేసి మళ్ళీ పప్పు గుత్తితో నేను వేసామంటే అసలు పప్పు గుత్తి కూడా అవసరం లేదు, గరిటతో అంటే కూడా మెత్తగా అయిపోతుంది అనమాట. బాగా వేగిపోతాయి కదా, బాగుంటుంది. పప్పు గుత్తి రుద్దినామంటే పచ్చిమిర్చి అంతా బాగా మెదిగిపోతుంది, మనకు అసలు పచ్చిమిర్చి కనపడిన కూడా కనపడదు. అట్లా బాగా నున్నగా ఎనిపేసామంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా వేగిపోయినాక వాటర్ పోసేయాలి. బాగా వేగాక వాటర్ పోసి కొంతసేపు ఒక 10 నిమిషాలు ఉడకబెట్టినామంటే అన్నీ మెత్తగా బాగా ఉడికిపోతాయి. తర్వాత ఈ నీళ్ళన్నీ పక్కకు తీసేసి ఎనుపుకున్నామంటే ఇట్లా ఉడికిపోయినంటే నీళ్ళు అంత గట్టిగా అయిపోతుంది కదా, బాగా ఉప్పు అంతా ఉడికే కొద్దికి వాటరు తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఇవి ఉడికిపోతాయి కదా. మళ్ళీ అట్లే నీళ్ళు ఎక్కువగా ఉంటే కొంచెం తీసేసి ఎనిపేసి మళ్ళీ నీళ్ళు పోసి కొంతసేపు వేడి చేస్తాం కాబట్టి బాగా తగ్గిపోతాయి నీళ్ళంతా. ఇట్లా పప్పు గుత్తితో ఎనిపేసామంటే ఈ విధంగా చూడండి, అందులో ఎనుపుకోవచ్చు. మట్టి సెట్ ఉంటే మట్టి సెట్లో పోసి కూడా ఎనుపుకోవచ్చు. అసలు మట్టి సెట్లోనే చేసుకుని కూర ఇంకా రుచిగా చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే మట్టి సెట్లోనే చేస్తుంది, చాలా బాగుంటుంది. మట్టి సెట్లో చేసినామంటే రుచి కూడా అదొక రుచి వస్తుంది. వీటిలో చేస్తే ఒక రుచి, వాటిలో మట్టి సెట్లో మట్టి పాత్రలో చేస్తే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. తొందరగా చెడదు మట్టి పాత్రలో చేసినామంటే. మనం వీటిలో చేసినామంటే తొందరగా చెడిపోతుంది అనేసి తెల్లవారితే చేసినామంటే నైట్కి ఉండదని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అదే మట్టి సెట్లో చేసినామంటే ఆ పని లేదు, ఫ్రిడ్జ్తో అవసరం ఉండదన్నమాట. ఐస్ పెడితే అవసరం లేకుండా అట్లా గిన్నెలో పెడితే కూడా చాలా బాగుంటుంది.